సంగారెడ్డి, మెదక్ జిల్లాల రవాణా శాఖ కార్యాలయాల్లో విజిలెన్స్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. పొల్యూషన్ టెస్టింగ్ వెహికల్స్ పై ఫిర్యాదు రావడంతో ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు అధికారులు. దాడుల్లో పర్మిషన్ లేకుండా నడుస్తున్న 3 పొల్యూషన్ కంట్రోల్ వెహికల్స్ ను సీజ్ చేశారు. విజిలెన్స్ అధికారులు రావడంతో షాపులు క్లోజ్ చేశారు. ఏజెంట్ షాప్ నిర్వాహకులు తమ షాపుల్లో ఎక్కడ సోదాలు చేస్తారోనన్న భయంతో షాప్ క్లోజ్ చేసి పరారయ్యారు ఏజెంట్లు. రవాణా శాఖ కార్యాలయాల్లోనూ పలు ఫైల్స్ స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.
ఈరోజు సిటిఓ గారు ఉపేందర్ గారు సంగారెడ్డి పటాన్చెరు విజిలెన్స్ వింగ్కి సంబంధించిన ఆఫీసర్స్ మెదక్లో వారికి ఏదో పొల్యూషన్ టెస్టింగ్ స్టేషన్ల మీద కంప్లైంట్ రావడంతో మా ఎంవీఐతో పాటు మెదక్లో మరియు మాసాయిపేట్, చేగుంటల్లో ఆకస్మిక తనిఖీలు చేసి పొల్యూషన్ స్టేషన్లని ఒక మూడింటిని సీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మెదక్లో ఒకటి, మాసాయిపేటలో ఒకటి అండ్ చేగుంట దగ్గర ఒక వెహికల్ని సీజ్ చేసి డాక్యుమెంట్స్ ఇట్లా చెక్ చేశారు.
కన్ఫర్మేషన్.
వాళ్ళకి విజిలెన్స్ వాళ్ళకి ఇక్కడ కొన్ని వాహనాలపైన పొల్యూషన్ టెస్టింగ్ వాహనాలపైన కంప్లైంట్ రావడంతో ఆ కంప్లైంట్ మేరకి వాళ్ళు ఈ చెకింగ్కి మెదక్ జిల్లాకు వచ్చారు. మెదక్ ఆఫీస్కి ఏం రాలేదు వాళ్ళు, ఓన్లీ ఆ వాహనాల కోసమే వచ్చి తనిఖీలు చేసి ఈ టైంకి ఇప్పుడు వెళ్ళిపోయారు. దాంతో మాకేం సంబంధం, దానికి మాకేం సంబంధం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!